దేవుని ఉగ్రత నుండి తప్పింపబడినటువంటి నోవా ఒక ఓడ అక్కడ ఉన్నట్టుగా చూస్తున్నాం, అక్కడ ఆగినట్టుగా చూస్తున్నాం. ఈ ఓడ దేన్ని చూపిస్తుందంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును, అలాగే ఆయన ద్వారా కలిగిన రక్షణను చూపిస్తుంది. రక్షణ అనేది ఉన్నతమైన అనుభవం, అర్థమైన ఉన్నతమైన అనుభవం. ప్రియులారా, ఒక వ్యక్తి రక్షింపబడాలంటే వాడు మైదాన జీవితాన్ని విడిచిపెట్టాలి. మైదాన జీవితాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఆ ఓడలో ప్రవేశించవలసిన వాడై ఉన్నాడు. ఆ ఓడలో ఉన్న వ్యక్తులు మాత్రమే ఏం తెలుసా, రక్షింపబడతారు. కాబట్టి మొట్టమొదట మనము ఉగ్రతను తప్పింపంటే వారందరూ కూడా ఎక్కడ ఆగినట్టు చూస్తున్నాం? అరారాతు పర్వతం మీద చూస్తున్నాం. అంటే యేసు ప్రభు ద్వారా కలిగిన రక్షణ అనేది ఒక ఉన్నతమైన అనుభవాన్ని చూపిస్తుంది. ఇదైన విశ్వాసులు, రక్షణ పొందిన విశ్వాసులు మేము యేసు నమ్ముకున్నాము, రక్షింపడ్డాము, బ్యాప్టిజం తీసుకుంటాం అంటున్నారే కానీ ఆ ఓడ యొక్క అనుభవము చాలా మందిలో లేదు. ఓడ యొక్క అనుభవం ఏం లేదు, చాలా మందిలో లేదు. ఏంటి ఓడ యొక్క అనుభవము? ఏ వ్యక్తి అయితే క్రీస్తులోనికి ప్రవేశించాడో, లేకుంటే రక్షణలోకి వచ్చాడో, యేసు అంటే ఎవరంటే రక్షణ, యేసులోనికి వచ్చాడో, అంటే బాప్టిజం ద్వారా క్రీస్తులోనికి వచ్చాడో వారు ఇంకా లోకాన్ని చూడరు, లోకం వారికి కనబడదు. వాడు అర్థమవుతుందా? ఓడలో ఉన్నటువంటి వ్యక్తులకి, క్రీస్తులో ఉన్న వ్యక్తులకి ఏం కనబడదు? లోకం కనబడదు. ఈ విషయం బాగా అర్థం చేసుకుంది. లోకాన్ని చూడరు. ఆ కున్నటువంటి వారందరూ కూడా నోవా, నోవా కుటుంబము, తర్వాత జీవరాశులు అన్నీ కూడా వారు తినే తిండి ఒకటే. తినే తిండి అంటే నోవా గారు ఏ ఆహారం అయితే దేని దేనికి పెడుతున్నాడో ఆహారం తిని అందులో సంతృప్తులై ఉగ్రతను తప్పింపడే వరకు కూడా ఏమై ఉన్నారు? అలాగే జీవిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి ఇద్దరు రక్షణ పొందానని చెప్తున్న విశ్వాసులు యేసు ప్రభుని చూస్తున్నామా? ప్రభు మనకి ఏదైతే ఇస్తున్న వాక్యాన్ని చూస్తున్నామా? లోకాన్ని, వాళ్ళని, వీళ్ళని చూస్తున్నామా?